ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఏం జరుగుతుంది మళ్ళీ? Bharani, Tanuja, అలానే దివ్య, ఈ రామాయణం మళ్ళీ మొదలైందా? ఈ రచ్చ మనకి స్టార్ట్ అయిందా? అలానే అనిపిస్తుంది. కానీ ఈసారి ఎందుకు దివ్య తప్పు చేస్తుంది? అసలు దివ్య ఇంటెన్షన్ ఏంటి? దివ్య కావాలని చేస్తుందా, తెలియక చేస్తుందా, లౌక్యం తెలియక చేస్తుందా, దివ్య స్ట్రైట్ ఫార్వర్డ్గా చేస్తుందా, లేదు దివ్య పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే దివ్య రైట్ అనిపిస్తుందా, లేదు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసినా కూడా దివ్య చేస్తుంది రాంగే అనిపిస్తుందా? సో ఇది మన వీడియో. సో మీ ఒపీనియన్ కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. డీటెయిల్ వీడియో అయితే పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. నిన్న మళ్ళీ ఒక చిన్న ఇష్యూ, ఎక్కడో దివ్య పొసెసివ్నెస్ చూపిస్తుంది. దివ్య వచ్చిన తర్వాత, వచ్చిన దగ్గర నుంచి Tanuja మీద ఒక నెగిటివ్ అభిప్రాయాన్ని కలిగి ఉండటమే కాదు, తన రిలేషన్లో ఎక్కడో చిన్న డాట్ ఉంది, ఆ నెగిటివిటీని, ఆ రిలేషన్ ట్రూ రిలేషన్ కాదు, అది ఒక కంటెంట్ ఓరియంటెడ్ రిలేషను, ఇది జనాలకు ఎక్స్ప్లోర్ చేయడానికి మొదటి అడుగు పెట్టిన దగ్గర నుంచి ఒక విత్తనం నాటి అది బయట పెట్టాలి, ఆ రిలేషన్ జెన్యూన్ కాదు, అందులో ఎక్కడో చిన్న కంటెంట్ క్రియేటెడ్, కావాల్సిన కంఫర్ట్ అవసరమైన తగ్గట్టుగా ఆ అమ్మాయి చేస్తుంది, అది జనాలకి నేను చూపించాలనే ప్రయత్నంలో మొదలైన ఆ ప్రయాణం అది ఈరోజు పొసెసివ్ అంటే పొసెసివ్నెస్ అంటారు కదా, అలా మారి అది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. అది చిట్ట చివరికి ఎలా తయారైందంటే దివ్య ఆటనే మింగేస్తుంది ఒక రకంగా చెప్పాలంటే. సో ఈరోజు మేబీ దివ్య ఎలిమినేషన్ కూడా అది దారి తీసే అవకాశం కనపడుతుంది. సో మొదట్లో బాండింగ్, తన ఎమోషనల్ బాండింగ్ Bharani గారితో ఎలా అయితే అయ్యిందో, ఆ బాండింగ్ తను ఎంత జెన్యునిటీ చూసిందో, కానీ అదే విధంగా ఆమె నేను నిన్న ఒక మాట అంటూ ఉంటుంది అనమాట. అంటే ఆయింట్మెంట్ రాసేటప్పుడు కూడా అది ఎక్కడో Bharani గారి మీద కన్సర్న్, అంటే Bharani గారికి హెల్త్ బాగోలేదు, ఆయన రాయటం ఏంటి అనే ఒక కన్సర్న్తో మాట్లాడింది, అదే చెప్తుంది. కానీ ఆ కన్సర్న్లో కన్నా కూడా ఎక్కడో Tanuja కు వ్యతిరేకంగా మాట్లాడినట్టు అనిపిస్తుంది. అలానే దాన్ని కన్వే చేసిన విధానంలో కూడా కరెక్ట్ కన్వే చేయలేకపోయింది. నిజంగా అది Bharani గారి కన్సర్న్ అయినట్టయితే దాన్ని కరెక్ట్గా, మెచ్యూర్డ్గా, బ్యాలెన్స్డ్గా, ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాల్సింది. ఎందుకంటే ఇంత సీజన్ ఇన్ని వారాలు అయిపోయింది, బయట ఏం జరుగుతుందో తెలుసు, ఎలా మాట్లాడుకుంటున్నారో తెలుసు. అలాంటప్పుడు అక్కడ కొంత బ్యాలెన్స్గా మాట్లాడాలి కదా. అంటే కావాలని మాట్లాడుతుందా, తెలియక మాట్లాడుతుందా, తను తనలానే ఉంటుందా? సేమ్ అదే విధంగా అక్కడ తనకు కూడా ఎంబ్రాజర్గా ఉంటుంది. అంటే చాలా వియర్డ్గా అనిపిస్తుంది Bharani గారికి కూడా. కన్సర్న్ చూపిస్తుంది తెలుస్తుంది, కానీ ఆ మనిషికి బాగోలేనప్పుడు చిన్న హెల్ప్ చేసేటప్పుడు ఆ మాట మాట్లాడటం అనేది ఎంతవరకు కరెక్ట్? అదే విషయాన్ని మాట్లాడి ట్రై చేస్తాడు, చెప్పడానికి ట్రై చేస్తాడు. అక్కడ కూడా తను నాకేం ఫరకపడదు, ఆ ప్లేస్లో ఎవరున్నా సరే నేను ఇంతే ఉంటాను, మీరు ఏమన్నా మాట మిమ్మల్ని విడదీయట్లేదు నేను, ఆ అమ్మాయి కన్ఫెషన్ అది, ఆ అమ్మాయి అనుకుంటుంది, తన సేఫ్టీ బట్టి తన అనుకూలమైనప్పుడు వచ్చే వాళ్ళని నచ్చదు నాకు, ఇవన్నీ తన మీద మళ్ళీ ఒక నెగిటివిటీ ఒపీనియన్ని ఎక్స్ప్లోజన్ ట్రై చేస్తుంది అనమాట. అంటే తనకి ఇంత సీజన్లో, ఇంత జర్నీలో తన ఎమోషన్, తన బాండింగ్ మీద అంత నమ్మకం ఉన్నప్పుడు తను తనగా నాకు Bharani గారు అంటే ఓ బ్రదర్హుడ్ ఫీలింగ్ కావచ్చు, ఓ ఫ్యామిలీ బాండింగ్ కావచ్చు, నేను చాలా కనెక్ట్ అయ్యాను అని నువ్వు ఎంత ఇదిగా చెప్తున్నావు. ఇదే జర్నీలో నీకన్నా ముందే ప్రయాణమైంది వాళ్ళ జర్నీ.
అలానే వాళ్ళ మధ్య ఒక బాండింగ్ ఏంది, ఎంత కంటెంట్ చూసినా ఎంత ఫేక్గా నీకు నెగిటివ్ ఒపీనియన్ కలిగినా ఎక్కడో ఒక చోట ఆ బంధంలో చిన్న పాజిటివ్ కూడా కనపడలేదా అంటే అది క్లియర్గా ఆ బంధాల్లో అంత చిన్న, అంటే ఎంత పెద్ద ఓకే మన పాయింట్ ఆఫ్ వ్యూలో అది ఫేక్ అయినా తన పాయింట్ ఆఫ్ వ్యూలో అందులో నీకు ఎక్కడో జెన్యునిటీ కనపడకపోయినా అంత పెద్ద జర్నీలో సో ఒక చిన్న పాజిటివ్ కూడా చూడలేదు అంటే అది కన్ఫర్మ్గా తను చూసే విధానంలోనే తప్పని కనపడుతుంది కదా. అదేవిధంగా అప్పుడు జోక్గా అన్నా కూడా అమ్మాయి కెప్టెన్ అయినప్పుడు ఎత్తుకున్నప్పుడు కానీ నన్ను ఎందుకు ఎత్తుకోలేదని కానీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసరికి ఆయింట్మెంట్ రాసే విషయంలో కానీ, అలానే ఎక్కడో చోట కన్ఫర్మ్గా అమ్మాయి Tanuja మీద ఒక చిన్న పొసెసివ్నెస్, అలానే Bharani గారు తన దగ్గరగా ఉండటం అన్నది తట్టుకోలేకపోతుంది అనే ఒక బయట ఆడియన్స్ యొక్క ఫీడ్బ్యాక్ ఏదైతే ఉందో దానికి బలం చేకూరుస్తూనే తను ఎక్కువ Tanuja గురించి మాట్లాడుతుంది. సో నాకు ఫరక్ పడదు అంటూనే ఉంటుంది, Tanuja చుట్టే పాయింట్ తిరుగుతూ ఉంటుంది. అసలు నాకు అలాంటి ఆలోచన లేదు, తనదే ఆలోచన, తనదే అలా ఊహించుకుంటుందని చెప్తుంది. 24/7 తన గురించే మాట్లాడుతుంది. నాకు ఆ పొసెసివ్నెస్ చూపిస్తూనే ఉంటుంది, ప్రతి మాటలో కనపడుతూ ఉంది. సో ఇది మేబీ తనకి తెలియక జరుగుతున్న ఒక విషయం కావచ్చు, మేబీ తనకున్న బాండింగ్ వల్ల తనకు తాను ఒక అభద్రతాభావం అంటారన్నమాట, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో కావచ్చు, లేదు ఒక ఓవర్ బాండింగ్ వల్ల వచ్చిన ఒక ఫీల్ కావచ్చు. సో అది ఎక్కడ బ్యాడ్ అవుతుందని వాళ్ళ మదర్ వచ్చిన తర్వాత కూడా ఆమె చెప్పిన విధానంలో కానీ ఆమె కొంత ట్రై చేశారు. సో ఇది నిజంగా జరిగింది అని ఒక ఇది చేశారు. అలానే ఇక్కడ నుంచి వచ్చిన వాళ్ళు కూడా Bharani గారు వాళ్ళ అమ్మాయి వచ్చినప్పుడు కూడా ఆ బాండింగ్ తన Tanuja కి మా Tanuja మా ఫాదర్ మధ్య బాండింగ్ బాగుందని చెప్పినప్పుడు కానీ కొంత క్లారిటీ ఉంది, దివ్యాకి ఒక క్లారిటీ ఉంది. బయట ఎలా అనుకుంటున్నారో తెలుసు, నేను చేస్తున్న కమాండింగ్ కావచ్చు, ఆయన మీద ఒక ఆధిపత్యం కావచ్చు, లేకపోతే ఒక చిన్న పై చెయ్యి డామినేట్ చేసే క్యారెక్టర్ కావచ్చు, ఇవన్నీ కొంత వేడిగా వెళ్తాయి. అలానే Tanuja విషయంలో కూడా తను కొంత ఉంటున్న విషయం కూడా తనకు తెలుసు. అది మేబీ తనకి అదొక స్ట్రైట్ ఫార్వర్డ్ నేను నేనులా ఉంటా అనుకుంటుంది, కానీ తనలో ఎక్కడో జరుగుతున్న డాట్ని, ఆ నెగిటివ్ని ఆ అమ్మాయి స్వీకరించలేకపోతుంది, గమనించలేకపోతుంది, గమనించిన దాని నుంచి బయటికి రాలేకపోతుంది. Tanuja కూడా ఫస్ట్లో అదే చట్రంలో ఉంది, కానీ తర్వాత గెస్టుల ద్వారా వైల్డ్ కార్డ్ అంటే తను తెలుసుకొని తను క్లియర్గా బయటకు వచ్చింది, తన ఆట ఆడటం మొదలుపెట్టింది. అట్లానే ఆ బాండింగ్ విలువ ఎక్కడ చేయలేదు. సో బాండింగ్ లానే చూసింది, ఆటను ఆటలానే చూసింది. సందర్భానుసారంగా అవసరమైతే Bharani గారి మీద నాలుగు మాటలు అంటానికి కూడా వెనకాడలేదు. ఆట అలానే ఆ బాండింగ్ని కూడా బ్యాలెన్స్ చేస్తూనే ఉంది. పనిలో పనిగా నువ్వు ఎక్కడ ఇబ్బంది పడతావు అనే భయాన్ని కూడా కలిగి ఉంది. మీకు దూరంగా ఉండడానికి కూడా ట్రై చేస్తుంది. అవన్నీ అమ్మాయికి ప్లస్ అవుతున్నాయి కదా. సో అక్కడ ఒక పక్క తన వైపు తన పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే అక్కడ ఎక్కడో నీ మీద కన్సర్న్, నీ మీద భయము, ఎందుకు వచ్చిన గొడవరా బాబు నాకు ఇది అని చాలా పక్కకు వెళ్తున్నప్పుడు నువ్వు ఇంకా అదే జోన్లో అదే విషయంలో మాట్లాడుతూ ఉంటే నీకు అమ్మాయి మధ్య Bharani గారు నలిగిపోతున్నారు, Bharani గారు ఆట పోతుంది, Bharani గారి వల్ల నా ఆట పోతుంది, Bharani గారి వల్ల నేనే బలహీనత Bharani గారే, బలహీనత Bharani గారే. సో అసలు ఆయన ఇంకా ఆట మొదలవట్లేదు, ఇంకా ఆయన అక్కడ ఎక్కడసేపటికి మీ విషయము మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిస్తున్నారు. కానీ అసలు Bharani గారు పాయింట్ ఆఫ్ వ్యూ ఎక్కడ ఆలోచించావు నువ్వు? అతను ఆట కోసం నువ్వు చేసిన హెల్ప్ ఏంటి? అసలు మీరు మీరులా ఆడండి, మీ ఇండివిజువల్గా ఆడండి, మీరు నా జోలికి రామాకడన్న మాట ఎందుకు అనలేదు? సో ఆట ఆటేనండి, బయట బాండింగ్ చూసుకుందాము, మీ ఇష్టం వచ్చింది ఆడుకోండి, నా జోలికి రామాకండి, మీరు నాతో మాట్లాడమాకండి, ఒక హౌస్మేట్గా మాట్లాడండి అని ఒక మాట ఎందుకు అనలేకపోతున్నావు? సో ఎక్కడో తనని ఆ ఆట మిస్ అవుతుంది నా వల్ల అని ఎందుకు గమనించలేకపోతుంది? సో ఇవన్నీ కొంత ఇబ్బందికరమైన వాతావరణమే. కానీ తనలో చాలా మంచితనం ఉంటుంది, డేర్ ఉంటుంది, తనకి ఇష్టం వచ్చింది మాట్లాడుతుంది, నవ్వుతుంది, తనతో పాటు ఉన్న వాళ్ళని కనిపిస్తుంది, అలానే కొంత బోల్డ్గా ఉంటుంది, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటుంది, ధైర్యంగా ఉంటుంది. అలాంటి అమ్మాయి షోకి అవసరం కూడా. కానీ Bharani గారిని బయటకు వచ్చేసిన తర్వాత నిజంగా లోపల మాధురి గారు వచ్చినప్పుడు ఆ అమ్మాయి వాయిస్ ఎంత ధైర్యంగా మాట్లాడితే జనాలకు బాగా కనెక్ట్ అయ్యింది. ఆ టైంలో Tanuja దివ్యాలు కూడా ఇద్దరు కలిశారు అక్కడ. అలానే దివ్య చాలా సందర్భాలలో కూడా ఆ అమ్మాయి తన స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఎక్కడ తగ్గేది లేని మనస్తత్వాన్ని చూపించగలిగింది. మళ్ళీ ఈ బాండింగ్ దగ్గరికి వచ్చేసరికి కంపల్సరీగా తన ఆటనే కాదు, తనలో ఉన్న ఒక నెగిటివిటీని ఎక్కడో తన ఆట గేమ్ మీద మాట తీరు మీద ఒక నెగిటివ్ బ్రైట్గా ప్రొటెక్ట్ అవుతుంది, అది గమనించట్లేదు. ఈరోజు మేబీ నా ఎలిమినేషన్స్ కూడా అది వన్ ఆఫ్ the reason అవ్వచ్చు. అయితే గనక ప్రస్తుతానికి సంజనా గారి మధ్య ఇటు పక్క వచ్చేసరికి దివ్య మధ్య ఎలిమినేషన్ బాగా దోపుచ్చులాడుతుంది. వీళ్ళిద్దరిలో ఎవరు హౌస్కి డిజర్వ్డ్ అంటే మాత్రం ఇలాంటివి అనవసరమైన ఇష్యూస్ తీసుకొచ్చుకొని ఇన్స్టెంట్ నెగిటివ్ రావటం మూలంగా కన్ఫర్మ్గా ఆడియన్ యొక్క రియాక్షన్ వెంటనే ఉంటుందన్నమాట. సో లేదు కన్ఫర్మ్గా ఈ అమ్మాయి ఉండకూడదు, ఈ అమ్మాయిని బయటకు తీసుకురావాలని ఒక చిన్న థాట్ వస్తే చాలు, ఆటోమేటిక్గా ఆడియన్స్ అందరూ కూడా అవతల వ్యక్తికి ఓట్లు వేస్తారు. అంటే అవతల వ్యక్తి మీద ఇష్టంతో కాదు, కోపంతో ఇక్కడ వేస్తారు. అట్లానే సంజనా గారి మీద ఒక తన ఆట తగ్గిపోయినా ఎక్కువ సింపతి రైజ్ అవుతుంది. ఫ్యామిలీ ఎపిసోడ్ తర్వాత కావచ్చు కొంత పాజిటివ్ జోనర్స్ కనపడుతున్నాయి, ఆమెకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు. కానీ ఎక్కడో మళ్ళీ తను ఇంకా అనవసరం ఉండక్కర్లేదు, తను ఇంకా హ్యాపీగా బయటికి వెళ్తేనే బాగుంటుంది, ఆ ఎమోషనల్ తాము ఇబ్బంది పడుతుంది. ఆ చిన్నపిల్ల మనం చూసిన తర్వాత ఒక్కోసారి ఏమనిపించిందంటే అవసరమా, హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోతారు కదా, ఉంటారు కదా, ఇక్కడ అవసరమా ఈ టార్చరు. మన వారం రోజులు బిగ్ బాస్ ఆ ఫ్యామిలీ ఎపిసోడ్ వంగపెట్టి తనని చాలా చాలా రకాల మానసికంగా కృంగతీశాడు. అవన్నీ చూసిన తర్వాత జనాలకి ఏమనిపించింది అంటే అవసరమా, హ్యాపీగా వెళ్ళిపోద్ది కదా అన్న ఫీల్కి వచ్చారు. కానీ ఫ్యామిలీ ఎపిసోడ్ వచ్చిన తర్వాత మేబీ తనలో ఒక బలమైన కోరిక, టాప్ 5కి వెళ్ళాలన్న ఒక కోరిక ఏదైతే ఉందో మరి ఆ కోరికని జనాలు ఆదరిస్తారా, ఇక్కడితో ఆ జర్నీని ఆపేస్తారా, అది అలా ఆ ఫీల్ అనేది ఎలా ఉంటుంది, ఎటువైపు మొగ్గు చూపుతారు, అదంతా కూడా సంజనా గారి మీద ఆడియన్స్ యొక్క రియాక్షన్ ఎలా ఉంటుంది అన్న దాని మీద దివ్య ఎలిమినేషన్ ఆధారపడి ఉంది. అలానే దివ్యాకి ప్రజెంట్ అయితే క్లియర్గా ఈ 2-3 రెండు ఇష్యూస్, ముఖ్యంగా రాత్రి జరిగిన ఇష్యూస్ మాత్రం కొంత మెడకు చుట్టుకోబోతున్నాయి. అవి ఎంత భయంకరంగా తనకి ఎలిమినేషన్ దగ్గర దారితీస్తాయా, ఒక చిన్న వార్నింగ్ ఇచ్చి ఆపేస్తాయా ఏంటన్నది మాత్రం కొంతగా రేపట్లో మనకు తెలిసిపోతుంది అనమాట. మీ ఒపీనియన్ చెప్పండి, ఏం జరుగుతుంది వీళ్ళ ముగ్గురి మధ్య? కన్ఫర్మ్గా దివ్య కొంత పొసెసివ్నెస్ కనపడుతుందా, లేదా దివ్య పాయింట్ ఆఫ్ వ్యూలో దివ్య కరెక్టేనా, దివ్య చెప్పింది కరెక్టేనా, దివ్య కన్వే చేయడం సరిపోలేదేమో కానీ, చేతకాలేదేమో కానీ దివ్య తను అనుకున్న స్టాండర్డ్స్ కరెక్ట్గానే ఉన్నాయా? అలానే రైట్ ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి దివ్యాకి తనూజాలో ఒక చిన్న పాజిటివ్ కనపడలేదా? Bharani గారి మధ్య Tanuja మధ్య ఉన్న రిలేషన్లో ఒక చిన్న పాజిటివ్ ఒప్పుకోలేదా? తన తర్వాత వచ్చిన తన బాండింగ్ విలువిస్తుంది కానీ తనకన్నా ముందు నుండి ప్రయాణమైన జర్నీలో ఎక్కడో Tanuja మీద ఒక నెగిటివ్ ఒపీనియన్ని పెట్టుకొని ఆ బాండింగ్ని ఇప్పటికి కూడా ఒక ఫేక్గా చూడటం అన్నది ఎంతవరకు కరెక్ట్? ఇందులో మీ యొక్క పర్సెప్షన్ ఏంటి, మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thank you.